ప్రభుత్వం నుంచి ఏదైనా సహాయం అందకపోతుందా అని బక్కచిక్కిన రైతన్న ఎదురు చూస్తూ ఉన్నాడు. ఎందుకంటే పండించిన పంటకు మద్దతు ధర లేక అనేక ఇబ్బందులు పడుతున్న రైతన్న పురుగు మందు కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. దేశానికి అన్నం పెట్టే రైతన్నకు ఇటువంటి పరిస్థితి రావడానికి కారణం ఎవరు? పాలకుల? మరి పాలకులు ఎందుకు రైతన్నను పట్టించుకోవడం లేదు? ఎన్నికలు వచ్చినప్పుడు రైతన్నకు మేము అది చేస్తాం, ఇది చేస్తాం అని చెప్పి గెలిచి గద్దెనెక్కిన తర్వాత రైతులను ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారు? తొలకరి స్టార్ట్ అయింది. పోయిన సంవత్సరం పండిన పంటకు మద్దతు ధర లేదు, ఆ పంటను అమ్ముకోవడం లేదు. ఇప్పుడు వర్షాలు వచ్చాయి, మళ్ళీ దుక్కి దున్నాలి, నారు పోయాలి, విత్తనం విత్తాలి. మరి ఈ పరిస్థితుల్లో జోబిలో రూపాయి లేక ఆకాశం వైపు చూస్తూ ఉన్నాడు రైతన్న. మరి ఈ రైతన్నను ఎవరు ప్రభుత్వం ఆదుకోవాలా? రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ వీళ్ళు ఇచ్చిన హామీ ప్రకారం రైతు భరోసా అయినా లేకపోతే రైతు బంధు అయినా పేద ప్రజలకు, రైతన్నకు ఇది వేసి వారికి అండగా నిలవలసినటువంటి ప్రభుత్వాలు మాత్రం నిమ్మకు నీరెత్తినట్టే ఉంటున్నాయి. ఎందుకంటే బక్క చిక్కిన రైతన్న మనల్ని ఏమీ చేయలేడు, రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేయలేడు, లేకపోతే ఆయన వలన మనకు నష్టం లేదు, మన ప్రభుత్వం మనుగడ ఆగిపోదు అనే ఉద్దేశము ఏమో తెలియదు. కానీ రైతన్న కోసం మాత్రం ఈ ప్రభుత్వాలు పనిచేయడం లేదు.